Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
iDream media సగర్వంగా సగౌరవంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. నటులు బాబు మోహన్ గారిని మనం ఎన్నో సందర్భాల్లో కలిసి ఉంటాం, కానీ ఆయన హృదయం ఎంత పెద్దదంటే అందులో దాగున్న విశేషాలు విషయాలు బోలెడన్ని. కేవలం నటులుగా మాత్రమే కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా, రాష్ట్రానికి మాజీ మంత్రిగా ఎన్నో సేవలు అందిస్తూ ప్రజలతోనే ఆయన జీవితం అంతా కొనసాగింది. అండ్ ఇప్పుడు గత 5-6 నెలలుగా ఎక్కువగా కనిపించట్లేదు. మరి పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారా లేదా, ఆయన నటనా ప్రయాణంలో జ్ఞాపకాలు ఏ విధంగా ఆయన ఎప్పుడు అలా వచ్చి తట్టి లేపుతుంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ఇవాళ. చాలా అందమైన ఆయన ఇంటి ప్రదేశంలో ఒక చెట్టు ఉంది, నా వెనకాల ఉండే చెట్టు. ఆ చెట్టు అంటే బాబు మోహన్ గారికి చాలా ఇష్టం అట. ఆ చెట్టు కింద ఆ నీడలోనే చేస్తున్నాం ఇవాళ ఇంటర్వ్యూ. సార్ నమస్కారం, సాదర స్వాగతం
Very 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 happy.
Sir.
మా పాత టైగర్ అప్పుడు కావాలని టీవీలో అట్లా కనపడంగానే కాసేపు చూసి స్వప్న చూసుకున్నాం అని పోయేది.
సార్
అలాంటి స్వప్న గారు మళ్ళా ఈ ఈ ఇంటర్వ్యూకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను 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 వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళా అప్పటి రోజులకి.
అవును సార్, గొడుగు పట్టుకుని ఒకసారి చేసాం మనం. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఒకరోజు వర్షం వస్తుందో లేకపోతే గొడుగు ఊరికే పట్టుకున్నాం ఫస్ట్ ఇంటర్వ్యూలో, చినుకు చినుకు అందెలతో.
<laughs> కాదు కాదు, వర్షం వస్తుంది, ఆ గొడుగులు ఉన్నాయి, గొడుగులు వేసుకొని చూసాం.
అవును, అనుకోకుండా అది ఆ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఫుల్ గ్లామర్ మీది అలా పెరుగుతోంది.
<laughs> అయ్యో!
బాగా సన్నగా అయ్యారు ఈ మధ్య.
అవును, స్లిమ్ అయ్యా. అంటే స్లిమ్ అని కాదండి, ఫుడ్ మానేశాను. ఓన్లీ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసులు, రాగి జావా, అలా రాగి మాల్ట్తోనే ఎక్కువ కలుపుతున్నాను. భోజనం చూడక ఒక 6 నెలలు అయింది.
అబ్బో!
ఇలా చూడక, తిని చూడక కాదు <chuckles>
అది అది కానీ అనిపిస్తలేదా ఏమైనా తినాలని? ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది కదా సార్.
అనిపించింది. నిన్ననే టెస్ట్ చేశాను చికెన్ తింటే ఎట్లుంటుందని. కానీ దాన్ని చూసి ఇట్లని ఏ వద్దు అన్నా. ఎందుకు ఏమో.
ఎందుకట్లా? అంటే వైరాగ్యమా లేక హెల్త్ గురించేనా?
కాదు, తినలేదు కదా వద్దులే ఏమో అట్లా అనిపించిందండి. అసలు చికెన్ చూస్తే నేను ఆవురు ఆవురు అనేటోడిని, అది చూసి వద్దులే అన్నాను. కొందరు అది తినమని నన్ను ఫోర్స్ చేసిన ఎంత ఫీల్ అయ్యారు పాపం. వాళ్ళ ఫేసులో చూస్తే నేను భోజన ప్రియుడిని 100%, నాన్ వెజ్ లేకుండా ఏనాడు ఉండని వాడిని. అలాంటిది నేను ముట్టుకొని వద్దు అన్నానంటే ఇక్కడికి దాకా తెచ్చి రాత్రే
అదే మరి
మళ్ళీ రాగి జావ తాగునని పడుకున్నాను.
హ్మ్.
<chuckles> నవ్వుకున్నా నేను. ఏంటో అంటే అది ఏదో వద్దని కాదు, దానికోసం ఏదో శపథాలని కాదు గానీ వద్దు అనుకున్నాను అంతే.
హ్మ్.
అది నాకు నా బ్లడ్‌లో ఉందిలేండి కొద్దిగా. నేనేదన్నా వద్దంటే గీత గీస్తే అది వద్దే ఇగ.
క్రమశిక్షణ అనుకుంటే. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. అంతేనా?
అవును. అంటే అది మళ్ళీ అట్లా కూడా కాదండి.
హ్మ్.
వద్దు అంతే.
వద్దు. తెలుసుకుంటారు.
నేను పాన్ తినేవాడిని.
హ్మ్.
రోజుకు 30 పాన్లు తినేవాడిని, 35 పాన్లు తినేవాడిని.
మిట్టపానా?
మీట కాదు, కాశ్మీర్ కిమాం అది కొంచెము.
అంటే ఆ కత్తా గిత్తా అంతా ఏస్తారు అది.
ఆ!
ఎర్రగా అయితది.
నా ఫోను రూ. 5, రూ.
హ్మ్.
35.
హ్మ్.
దాంట్లో వేసేది రూ. 5 ఏదో అదేందో వేస్తారు దాంట్లో. గుమ్మునగా ఉంటదనమాట స్మెల్లు.
హ్మ్. కానీ అంటే హ్మ్.
అయితే ఆ పాను నేను ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి వస్తున్నాను. నేను కాన్స్టిట్యుయెన్సీ ఎంట్రన్స్‌లో కూడా సంగారెడ్డిలో ఒక పాన్ షాప్ చూసుకున్నాను.
హ్మ్.
ఆడికి ఎట్లా కట్టాలి ఏంటి అంతా నేర్పించుకొని పెట్టుకున్నాను.
హ్మ్.
సాయంత్రానికి తక్కువైతే ఒక 4, 5 అన్నా ఉండాలి హైదరాబాద్ రావటానికి. నేను అక్కడ కట్టించుకొని వచ్చేవాడిని అనమాట.
హ్మ్.
ఆడ కట్టించుకున్నాను, అప్పుడే తీసుకున్నాను. నేను మళ్ళా మెయిన్ రోడ్ ఎక్కినాకనే పాన్ వేసుకుంటా, మన మధ్యలో వేసుకోను.
ఆ!
ఈ లోపల నాకు ఎస్పీ గారు ఫోను. బాబుమోహన్ గారు మీరు ఫలానా దగ్గర పాన్ తీసుకున్నారా అంటే అవును. వద్దొద్దు తినకండి అన్నాడు. ఏంటి అన్న పాన్ తినొద్దు అంటాడు అని నేను ఇప్పి వేసుకోబోతున్నా.
ఆ!
ఇంకొక ఫోన్ వచ్చింది. సాబ్ పాన్ నైకానా ఉస్మే జహరే అన్నారు.
<gasps>
విషం ఉంది అని ఒక లేడీ
ఆ!
ఏడుస్తుంది.
హ్మ్.
ఏంటబ్బా అనుకున్నాను. అనుకొని నేను ఇట్లా పడేస్తున్నా, మళ్ళీ ఎస్పీ గారి ఫోను. సీరియస్గా చెప్తున్నాను, మీ పాన్లో విషం ఉంది, పాన్ తినకండి సార్, పడేయండి.
బాబోయ్!
సీరియస్గా అన్నాడు, పడేయండి. పడేసి వచ్చాను. ఏంటి ఎట్లయింది అనుకున్నాను. నా రేపటి నుంచి తినొద్దు అనుకున్నాను. మళ్ళీ ఈ రోజు వరకు తినలేదండి అసలు, అది గుర్తే రాలేదు నాకు పాను.
అది. కానీ ఎవరు చేసిండ్రు సార్ అది విషయం ఉందని?
పైగా అదంతా హిస్టరీ కథ జరిగింది.
కథ జరిగింది కానీ ఆ!
నాకు పెట్టారు పాన్లో పెట్టి లేపి.
పొలిటికల్ అపోనెంట్స్ అంతేనా?
అవును.
ఓయమ్మో!
<laughs>
ఇది చాలా పెద్ద, ఎంత ప్రమాదం తప్పిపోయింది మీకు.
చాలా అంతే, దాన్ని ఎంతగానో చేసింది ఆయనే.
భగవంతుడి దయ. ఆ!
పాన్ తినకరా ఇంకా కొంచెం పని ఉంది అన్నది ఆయనే. మరి పని
సో రెండు స్వామి కార్యం అయింది మిమ్మల్ని కాపాడాలని, మీ స్వకార్యం అలవాటు మానేయాలని, రెండు అయినాయి.
అప్పటి నుంచి నేను మానేశా.
అది.
మానేసినాక తినమన్నాడు, తిననన్నా. ఇక అదంతా గమ్మత్తుగా, అంటే ఏదన్నా వద్దనుకుంటే నేను పెద్దగా దాని గురించి పట్టించుకోను ఇక.
అట్లా. మీరు మానేసుకోగలుగుతారు. హ్మ్. హ్మ్.
చాలా అంటే సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండేది కదా లైఫ్ మంచిగా.
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు, అది గ్రేట్.
అందరూ ఫ్యాన్స్ మీకు.
అందరూ ప్రేమించారు, అందరూ గౌరవించారు.
కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్ సినిమా?
కుట్రలు ఎప్పుడు లేవు, కానీ ఈర్ష్యలు వచ్చినాయి.
అవును.
ఈడు మన కళ్ళ ముందే వచ్చి వెళ్ళిపోతున్నాడని ఒక్కళ్ళిద్దరికి, వాళ్ళు కూడా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సారీలు చెప్పి మళ్ళా గుంపులో కలిసి మళ్ళా మేమంతా కలిసి చేసాం. కానీ అది కూడా చూసిన ఆ టేస్ట్ కూడా, అంటే ఈర్ష, బాబు మోహన్తో చేయొద్దు, బాబు మోహన్ అసలు రోజు రోజుకి ఎదుగుతున్నాడు, వాడిని డౌన్ చేయాలి అనేవి కూడా వచ్చినాయి.
అవును. ఇండస్ట్రీలో మీకు గాడ్ ఫాదర్ అంటే ఎవరు సార్? దాసరి గారా, కోడి రామకృష్ణ గారా? ఎట్లా సార్? అంటే మీకు బాగా మీ ప్రతిభని గుర్తించిన వాళ్ళు.
నన్ను రోడ్డు మీద పోయేటోని పిలిచి వేషం ఇచ్చి సూపర్ అని నన్ను నటుని చేసిన ఆయన కోడి రామకృష్ణ గారు. కోడి రామకృష్ణ గారిని డైరెక్షన్ చేసిన ఆయన మా తాతగారు దాసరి గారు. కనుక మరి నాకు లైఫ్ అంకుశం లాంటి పిక్చర్, అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో 10 సినిమాల్లో బుక్ అయ్యాను.
అవును. బాబా బాబా.
దాసరి గారి సినిమాకి డేట్లు లేని పొజిషను. పోయి సారీ చెప్పి, సార్ ఖాళీ లేదు సార్. అదేంట్రా నాకు నా సినిమాకు డేట్లు ఇవ్వంటావు, అట్లా అనకూడదు, నువ్వు అడ్జస్ట్ చెయ్యి, ఇట్లా చెయ్యి, అట్లా చెయ్యి అని డేట్లు ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలనేది నేర్పారు దాసరి గారు. కనుక first picture Ahuti, second picture Ankusam, అంకుశంతో పాటు కాబట్టి కోడి రామకృష్ణ గారే గురువు.
మీరే ఒక సందర్భంలో చెప్పారు, ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్గా ఉన్నారు దేవుళ్ళు సినిమా అప్పుడు. హెల్త్ కాన్షియస్గా ఉండి దాదాపు మీరు అప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు. తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు మోహన్ గారు, పాత బాబు మోహన్ గారు.
పాత బాబు మోహనే కావాలి. <laughs> అంటే బొజ్జ ఇట్టుండాలంట, ఇట్టుండాలంట. ఆయన చెప్పటం వారే రే రే కోడి రామకృష్ణ గారు మహానుభావుడు, మహానుభావుడు బాబాయ్.
సార్ మీరు గతంలో కూడా చెప్పారు, ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా 10 మందిని నవ్వించారు. ఎప్పుడు మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా? అది సంఘర్షణ కానీ?
రాలేదండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ కాదు కదా మాది, నేను అది కాదు కదా, దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను.
అవును.
అంటే నేను <laughs> క్లాసుల్లో కూడా టీచర్స్ని ఇమిటేట్ చేసేవాడిని.
ఓహో, ఎట్లా నడుస్తారు, ఎట్లా మాట్లాడతారనా?
నేను చెప్పేవాడిని అనమాట. అట్లా ఒక తహసీల్దార్ను కూడా ఇమిటేట్ చేసేవాడిని. ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము, వాళ్ళలాగా నడవటము, వాళ్ళు చెప్పినట్టు చెప్పటము అవి చేసేవాడిని. అంటే నేను కొద్దిగా సరదాకే మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
అంటే వాయిస్ కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంతా?
ఏమిట్రా ఏమిటదే ఏమి జరుగుతుంది ఈ మాకు ఒకసారి ఉండేది, ఆయన మాట్లాడేవాడు అట్లా.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే బాబు మోహన్ ఒక 2 నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక 5 నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను, ఆర్టిస్ట్ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటే ఆయన
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా బాబు మోహన్ చాలా బలిసిందయ్యా నీకు, రావయ్యా.
<laughs>
<laughs>
హ్మ్. <coughs>
అట్లా అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, బాబు మోహన్ అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అందగాడ కమాన్, ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ తమిళ్లో హిట్లైన సినిమాలే.
అవును. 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 అవును.
వాళ్ళని మేము డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ
హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను Brahmanandam మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ Brahmanandam బాబు మోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
Brahmanandam my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
Brahmanandam బాబు మోహన్. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్స్, ఆ భార్యని నేను లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్‌లు వేరు.
అవును.
అంటే Brahmanandam గారితోటి ఎలా ఉండేది సార్ మీ అనుబంధం?
<laughs>
ఆయన్ని సార్‌ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బాగా. ఏది?
Brahmanandam గారిని. ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే కాదు కాదు, మా భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. <chuckles> అరే నా గురించి 2 మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే 2 ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు.
అంటే ఎక్కడ నొక్కాలో, ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు.
అని
అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి. అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు ఇప్పుడు.
Brahmanandam గారి గురించా?
పురుగుల మందు తాగుతాడు ఆ Brahmanandam.
అయ్య బాబాయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు ఎక్కడ నొక్కాలో, ఎక్కడ చెక్కాలో
హ్మ్.
అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు, ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో.
అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్‌గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్‌కు పాజిటివ్‌గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవ్వటానికి కానీ, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తీ కదా సార్! మీది Brahmanandam గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే కదా! అంతే అదే ఉండాలి కదా సార్ లైఫ్‌లో. వారు యాక్చువల్లీ అవును.
కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
కరెక్టే మీరన్నది. అన్నయ్య. చాలా పెద్దవారైపోయారు.
నేనే అన్న అంటాను.
హ్మ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. Brahmanandam అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏ పెద్దోన్ని రా అంటే మేము బేస్ చాలే అని నేననేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 బాగా.
ఆ!
మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు. బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడైపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను Brahmanandam అభిమాని అంటుండు. రేపు పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్? ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు.
మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము అంటే
ఎందుకంటే Brahmanandam గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్‌లు.
ఏమండి కోవైసరలో నాతోనే స్టార్టు, Brahmanandam తో కాదు, నాతోనే స్టార్టు చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత Brahmanandam తో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవైసర్లని.
అవును. హ్మ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా 365వ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
365 రోజులు. ఇంకా 100 రోజులు ఆడుద్ది సార్, మాకు కొన్ని కమిట్మెంట్ ఉండే రేపు తీసేస్తాను, 365 రోజులు అయిపోయింది కదా అని అన్నారు. అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే 365 రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును, అంతే కదా.
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్ బావలసయ్య పాట కూడా పాటతో 100 రోజులు.
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది 100 రోజులు. పాటలతో 100 రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప విజయం, ఘనత. అవును, కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును, పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా.
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా. నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను. అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది. భలే లైక్ చేసేదండి నన్ను. Great great artist.
ఎందుకో సార్ గ్రేట్, మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారు అనిపిస్తుంది వాళ్ళందరూ కదా.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు. కరెక్ట్. మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి, నన్ను బాస్ అని పిలిచేది. బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది. ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న. చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి. ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
అబ్బో! గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయిలేండి. అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. చాలా అది. కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక 10 సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేశారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే కదా!
లేదండి, కాల్ షీట్సే 5 రోజులు, 10 రోజులు, 15 రోజులు, 12 రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది. 1 డే, 2 డేస్ అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మాయలుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట బాబు తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న.
హుహు. అవును.
నేను ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యి.
హ్మ్.
నేను అసలు పెద్దగా నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంత తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి, మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి గదా!
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు.
మన
అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది. అంతే తప్ప ఏసేద్దాము, పెంచుదాము, లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.
ఏమిస్తే తీసుకునేది. కొందరు డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతున్నా అంటే ఓకే ఓకే తర్వాత చూద్దాం అనుకుంటే వెళ్ళిపోయేది, అడిగేది కాదు.
అంతే. ఆ!
మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు, అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి మావి.
ఆహా! <laughs>
మేము ఎప్పుడు మీ చెక్ బౌన్స్ అయింది దానిలో. ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు, డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకంలో ఆడబెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్, రిలీజ్ చేస్తున్నా సార్, ఏం చేయాలి సార్, బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ వద్దొద్దు మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట.